పశువులను గట్టా బయటకు తీసుకున్నామండి. తీసుకున్న తర్వాత నైటు ఇక్కడ స్కూల్ బిల్డింగ్ ఉందండి. స్కూల్ బిల్డింగ్లోకి తుఫాన్ బాధితులు భోజనాలు పెట్టినారు, రమ్మన్నారండి. పిల్లలతో ఇంకెక్కడికి వెళ్తాం, చీకటి చీకటి పడిపోయిందండి. మాకు ఆ వార్త తెలిసినప్పటికీ 8:30 అయిందండి. మాకు తెలిసినప్పటికీ 8:30 9 అయిపోయిందండి. అప్పటికే వర్షానికి కరెంట్ లేకపోవటం బాగా చీకటిగా ఉందండి. బాగా చీకటిగా ఉంటే మేము ఎక్కడికి వెళ్ళలేకపోయామండి. వెళ్ళకపోతే తర్వాత మరుసటి రోజు నాడు మళ్ళీ వెళ్దాం ఇచ్చారు. కొంతమందికి తుఫాన్ బాధితుల కింద 3000 రూపాయలు ఇచ్చారండి. 3000 రూపాయలు ఇచ్చిన దాకా అదేంటి మాకు మరి మాకు ఇవ్వలేదు, మాకు రాయలేదు ఏంటని అడిగామండి. అడిగితే మీరు అంగన్వాడికి రాలేదు, స్కూల్ బిల్డింగ్ దానికి రాలేదు, భోజనాలు చేయలేదు, అక్కడక్కడ భోజనాలు చేసిన వాళ్ళకి ఇస్తామనేసి కరాఖండిగా చెప్పేశారండి. మేము అడిగితేని చెప్పిన తర్వాత అదేంటి భోజనాలు చేసిన వాళ్ళకి ఇస్తారా, మాది మరి మునిగిపోయింది, ఇల్లు కూడా పడిపోయింది, పక్క కొరిగిపోయింది, ఇలాంటి వాళ్ళకి ఇవ్వకుండా మీరు బడికాడ భోజనాలు చేసిన వాళ్ళకి ఇస్తారంటే అదేంటి అలా చేస్తున్నారు, రాజకీయ పరంగా చేస్తున్నారా ఏంటి మీరు అని అడిగామండి. అడిగితేని మీరు ఎక్కడో ఉన్నారు కదా, మీరు తలదాచుకోవడానికి బిల్డింగ్లోకి వెళ్ళిపోరు, అక్కడికి వెళ్ళిపోరు, ఇక్కడికి వెళ్ళిపోరు అని కొంతమంది రాజకీయవేత్తలు అన్నారండి మా దగ్గర. మమ్మల్ని ఎవరో భోజనానికి రమ్మని కూడా మమ్మల్ని ఎవరో పిలవలేదండి, మమ్మల్ని ఎవరో రమ్మనలేదండి. అక్కడికి మా ఆయన గారు వెళ్ళారండి. మా ఆయన గారు వెళ్తే మీరు ఎక్కడికో వెళ్ళారు కదరా, ఎక్కడో ఉన్నారు కదరా, డాబా కాడ ఉన్నారు కదరా, నువ్వెందుకు భోజనానికి వచ్చావని అని అడిగారండి మా ఆయన గారిని. ఇంకా మాట అన్నాక మా ఆయన గారు ఇంక భోజనం చేయకుండా వచ్చేసాడండి. మరి అక్కడికి మరి ముందులోనే బడికాడికి వెళ్ళి భోజనం చేసిన వాళ్ళకి డబ్బులు ఇస్తారో బియ్యం ఇస్తారో వరద తుఫాన్కి అన్నీ అందుతాయి అని తెలుసుకుని ఉంటే మేము కూడా వెళ్దామండి. మరి మాకు రాజకీయ పరంగా కాకపోయినా కానీ విఆర్ఓలు ఎంఆర్ఓలు వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి వచ్చి ఒకసారి మా ఇల్లుని చూసి దాని ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ చూసి అప్పుడు రాయండి. మాకు మీ దగ్గర నుంచి మాకు మీ ఎక్స్ట్రా ఏమొద్దు, మాకు తుఫాన్ బాధితులుగా గవర్నమెంట్ ఇచ్చింది, అది గవర్నమెంట్ నుంచి ఏమొచ్చిందో ఆ సహాయం అది ఇస్తే చాలండి మాకు. మాకు అంతకుమించి మాకు ఇంకేమొద్దు.
ఆయనకి
పోయిందండి, నరాలు ఇట్లేసుకుని వచ్చేసిందండి, లెగత్తలేదండి అన్ని మంచం మీద.
మరా
ఆ తుఫాను కూడా ఇలాగ ఉన్నామండి, ఎవడో కూడా రమ్మన్న మాట కూడా అనలేదండి మమ్మల్ని అసలండి. మరి ఇలాగే ఉన్నామండి, ఇంకెక్కడికి వెళ్దామండి, మరి ఇలాగే ఉన్నామండి. తలుపులు వేసుకుని అలా కూర్చుని బయటకు వచ్చి అలా డబా డబా కొట్టేసి అండి, రేకులు ఎగిరిపోతాయేమో అని భయం వేసేది. ఎవరో రాలేదండి, అసలు ఎవరో రాలేదండి. ముసలోడు అలాగ ఉన్నారు కానండి, మా పాటలు మేమే పడ్డాం.
అమ్మా.
అలాగ ఉన్నాడండి మంచం మీద. అసలు ఏమీ రాయలేదండి, అసలు ఏమీ రాయలేదండి. మేము రాతే సప్తున్నామండి మేము. పోనీ అలాంటప్పుడే కూడా ఎవరో కూడా పోనీ ఇలా నగ్గినోడు కూడా కాదు, పోనీ అలా రండి ఇలా రండి, ఇగో పోనీ రూపాయి ఇదిగో పాప ఇదిగో ముసలోడు మంచం మీద ఉన్నారు అన్న మాట కూడా అనలేదు. మాత్రం వచ్చేస్తున్నారు, ఏమీ ఇవ్వలేదండి.